దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఇంకేం ఉండవు, ఇవన్నీ ఆటోమేటిక్ దీనికే సెట్ అయ్యి వస్తాయి.
ఇంకేముండవు, ఇవన్నీ దానికి వాళ్ళే సెట్ చేసి ఇస్తారు, మొత్తం అదే ఉంటుంది. అవి కానీ అవి కానీ ఏది ఏది కూడా మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ లేదు, మొత్తం వాళ్ళే సెట్ చేసి ఇస్తారు.
ఈ మధ్యలో పట్టి లేదు కదా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
అంటే పట్టి ఏం లేకున్నా ఇబ్బంది కాదు, పట్టి ఉంటే మళ్ళీ దానికి ఎక్కేనికి రాదు కదా.
ఎంత కాస్ట్ పెట్టారు దీనికి?
దీన్ని ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకున్నాను.
ఆహా, అంటే మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారా లేదా?
లేదు, గురు రాఘవేంద్ర ఆర్ట్ వాళ్ళది ఉంది కదా విజయనగర కాలనీ శ్రీనివాస్ దగ్గర, ఆయన దగ్గర తీసుకున్నా,
ఆహా, అంటే చేసి పెట్టింది మీరు తీసుకొచ్చింది.
చేసి పెట్టిందే తీసుకున్నా.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు ఏంటంటే ఈ raithu ఇక్కడ వచ్చేసి cow lifting stand అనేది మనకు ఒకటి ఇక్కడ ఉపయోగిస్తున్నారు. దీన్ని చూడొచ్చు, ఇక్కడ శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీలో దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ raithu మెయిన్గా ఎందుకు ఇది తీసుకొచ్చిండు అనేది మనం తెలుసుకుందాం. దీనికన్నా ముందు నేనేం చెప్తున్నా అంటే, కొంతమంది రైతులు వచ్చేసి నేను చూసిన రైతులు ఒక ఆవు కింద పడ్డప్పుడు దాన్ని లిఫ్ట్ చేయలేక దాన్ని వదిలేసిర్రు. ఎందుకు బ్రదర్ అట్లా వదిలేసిర్రు అంటే, అన్న ఇది మనము లేపాలంటే కష్టము, ఇంకా అది మన అదృష్టం బాగుంటే బతుకుతుంది, లేకపోతే కష్టం అన్నట్లు నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఈ గురు రాఘవేంద్రలో దీన్ని చూసి సరే ఇది ఎక్కడుంది అన్నప్పుడు మనకు పలానా రైతుకు మనం ఇచ్చినామంటే ఇక్కడ ఈ raithu దగ్గరికి నేను రావడం జరిగింది. అయితే ఈ cow లిఫ్టింగ్ ఈ స్టాండ్ అనేది మరి ఈ raithu ఎప్పుడు తీసుకున్నాడు, మరి తీసుకోవడం వల్ల ఏ విధంగా ఉపయోగకరంగా ఉంది, మరి దీంతోనే ఏమన్నా ఆవులను కావచ్చు గేదెలను కావచ్చు లిఫ్టింగ్ చేసిండా, మరి ఎంతవరకు ఉపయోగకరంగా ఉన్నది అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి చటాన్పల్లి గ్రామం, shadnagar మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము raithu శివకుమార్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివకుమార్ గారు, ఈ cow lifting stand అనేది తీసుకోవాలని మీకు ఎందుకు వచ్చింది ఆలోచన ఫస్ట్?
నమస్తే అన్న. అంటే ఇది ఎందుకు తీసుకున్నా అంటే, మనం పెంచుకున్న ఆవన్న ఒకటి మంచి పాలిస్తుంది, అది కాల్షియం డౌన్ అయ్యి పడిపోయింది. పడిపోతే మాకు డాక్టర్ సజెషన్ ఏం చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఏ raithu అయినా కానీ పడిపోయినాక ఏం చేస్తాడంటే డాక్టర్కి ఫోన్ చేస్తాడు, లేదా వచ్చినాక ఇంజక్షన్ ఇస్తానో లేస్తా అనుకోవడం ఒక అపోహ రైతుది. పడిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే ఆవును అనేది లిఫ్ట్ చేయాలి. నువ్వు మేత ఇచ్చినా, వాటర్ ఇచ్చినా, మెడిసిన్ ఇచ్చినా ఆవు లిఫ్ట్ చేస్తే అనేది అది లేస్తా అనేది లేస్తుంది. అంటే దాన్ని లిఫ్ట్ చేస్తేనే అది మళ్ళీ రికవర్ అవుతుంది. నువ్వు పడుకోబెట్టి నువ్వు ట్రీట్మెంట్ చేస్తే అది లేవదు, ఎన్ని కాస్ట్ మందులు ఇచ్చినా కూడా అది లేవదు. అందుకని దానికోసం దీన్ని తీసుకోవడం జరిగింది. నా దగ్గర ఒకటి కాదు రెండు లేచినాయి. నేనే ఒక టూ అవర్స్ పడిపోయిందంటే దాన్ని టూ అవర్స్ మళ్ళీ లేపి నుంచోబెట్టాలి. ఒక మనిషి ఫోర్ మెంబర్స్ పట్టినా, ఫైవ్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ పట్టినా మనిషి అనేది దాన్ని లేపలేడు. లేపిన ఆవు ఉంది నా దగ్గర, లేపినది ఒకటి ఫస్ట్ లాక్టేషన్ తరపు అంటారు కదా, అది కూడా ఉన్నది, దూడ రెండు బతికినాయి. దానికోసమని నేను తీసుకున్నా. ఎంత వెయిట్ ఉన్నా సరే, ఐదు వందలు ఆరు వందలు వెయిట్ ఉన్నా సరే మనం దీన్ని దీన్ని అప్ డౌన్ చేసుకొని ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కిందికి వచ్చేస్తుంటుంది అన్న. మనం ఇట్లా తిప్పుతుంటే కిందికి వచ్చేస్తుంటుంది. ఇగో ఇది కిందికి వచ్చేస్తుంది కదా స్టాండ్.
ఉమ్. ఉమ్.
ఎంత అంటే ఆవు అది దీని మధ్యలోకి ఆవుని తీసుకొని రావాలి.
ఆ.
తీసుకొని వచ్చేసి ఈ బెల్టులు ఉన్నాయి కదా, ఈ బెల్టులు వచ్చేసి ఫస్ట్ దానికి ఇక్కడ కాళ్ళు అక్కడ కాళ్ళు, ఈ హోల్ ఎందుకు ఉందంటే దానికి పొదుగు అనేది ఉంటుంది కదా ఇక్కడ, ఈ పొదుగు అనేది ఇగో ఇక్కడ ఈ మధ్యలోకి దీనిలోకి వచ్చేటట్టు వేసేసినాక దీన్ని మళ్ళీ యాజ్గా దీనికి తలిగేసి మళ్ళీ దాన్ని అప్ డౌన్ చేసేస్తే దానికి ఎంత వెయిట్ పడాలో మనము అంత వెయిట్లో ఉంచోబెట్టి దానికి ఫీడింగ్ ఇవ్వచ్చు.
అవును అవును అవును. ఓకే. ఉమ్. ఆ. సక్సెస్ అవుతావా అట్లా?
టూ డేస్ నా దగ్గర అయితే అయినాయి అన్న, ఖచ్చితంగా అవుతుంది.
ఉమ్. ఆ.
సక్సెస్ అంటే నువ్వు పడ్డాక రెండు రోజులకు లేపితే కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో పడ్డదాన్ని లేపాలి.
ఓకే.
మొన్న పడ్డదన్న ఈరోజు వచ్చి నేను స్టాండ్ తీసుకెళ్తా నేను లేపుతా అంటే లేవదు, అట్లా వేస్ట్ ఇక.
ఉమ్. ఎంత కాస్ట్ పెట్టారు దీనికి?
దీన్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి తీసుకున్నాను.
ఆహా! అంటే మీరు ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నారా లేదా?
లేదు, గురు రాఘవేంద్ర వాళ్ళది ఉంది కదా విజయనగర కాలనీ శ్రీనివాస్ దగ్గర, ఆయన దగ్గర తీసుకున్నా,
ఆ. ఆహా! అంటే చేసి పెట్టింది మీరు తీసుకొచ్చారు.
చేసి పెట్టిందే తీసుకున్నా.
ఇక్కడ ఇది చూపించారు కదా, దీనికి మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా ఇస్తారా?
అవును,
ఇది ఒకటేనా?
లేదు దీంతో దీనికి ఇదే ఇస్తారు.
ఉమ్.
మనకు కావాలి అనుకుంటే మాత్రం ఇది పాడైపోతే మాత్రము ఇంకొకటి మళ్ళీ ఈ బెల్ట్ కాడికి దొరుకుతుంది.
ఉమ్.
మళ్ళీ
దొరుకుతుంది. అంటే దీంట్లో గేదెలు కూడా పెట్టి లేపొచ్చా మనం?
ఏదైనా పెట్టి లేపుకోవచ్చు.
ఆహా!
కాల్షియం డౌన్ అయినా గేదె కానీ ఆవు కానీ దూడ కానీ ఏదైనా లేపవచ్చు, లిఫ్ట్ చేయొచ్చు.
ఉమ్. అంటే నేను గేదె వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా?
లేదు అయినా సరే ఏం కాదు, ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు.
ఏం కాదు. ఉహుహు.
అది వెయిట్ లేపనికనే కాబట్టి ఏం కాదు.
ఉమ్.
ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఉన్నా కూడా ఏం కాదు.
ఉమ్. ఎంత పెట్టారు కాస్ట్ దీనికి?
ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టినా మనం.
ఉమ్. ఇక్కడ మీరు ఈ వీల్స్ వేయించుకున్నారు కదా, మీరు వేయించుకున్నారా ఆటోమేటిక్ ఉందా?
ఆటోమేటిక్ వాళ్ళే వేసిర్రు.
ఆ.
దీని ఏంటంటే ఇప్పుడు అక్కడనే పడిపోయిందంటే దీన్ని జరుపుకొని పోనీకి దీన్ని కదిలేయనికి వీలుగా ఉంటుంది అన్నట్టు అని మనం ముందుకు వెనకకు మనం దాని అడ్జస్ట్మెంట్ కోసం
ఓకే ఓకే ఓకే. ఆహా! ఇట్లా ముందుకు వెనక్కి మనము. ఆహా! ఓకే ఓకే. ఒకవేళ మనం వేరే ప్లేస్లో ఉన్నా ఇద్దరు బట్టి దుబ్బకపోయి మనం ఆడ నుంచి దాన్ని తీసుకురాలేము కాబట్టి ఉమ్, దాని దగ్గర తీసు-
తీసుకొని వేసుకోవచ్చు. రాలేం కాబట్టి దీన్నే దాన్ని తీసుకోనికి పైకి ఎత్తుకొని పోకుండా నెట్టుకొని వెళ్ళిపోవచ్చు,
ఉహుహు. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఇంకేం ఉండవు, ఇవన్నీ ఆటోమేటిక్ దీనికే సెట్ అయ్యి వస్తాయి.
ఇంకేముండవు. ఇవన్నీ దానికి వాళ్ళే సెట్ చేసి ఇస్తారు, మొత్తం అదే ఉండదు.
ఉమ్.
అవి కానీ అవి కానీ ఏది ఏది కూడా మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ లేదు, మొత్తం వాళ్ళే సెట్ చేసి ఇస్తారు.
ఆ, ఈ మధ్యలో పట్టి లేదు కదా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
అంటే పట్టి ఏం లేకుండా ఇబ్బంది కాదు, పట్టి ఉంటే మళ్ళీ దానికి ఎక్కేనికి రాదు కదా దానికి, అందుకనే ఇవ్వలేరు దానికి.
ఆహా! అదే అదే గా
ఇప్పుడు మధ్యలో పట్టి ఉన్నప్పుడు దాని మీదకి ఎట్లా తీసుకుపోతాం మనం, అది ఉండకపోతేనే సేఫ్.
అవునవునవును. ఉమ్. ఆ, నేనేందంటే వెయిట్.
ఏమి ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు. అంటే దానికి మనం సపోర్ట్ చేస్తుంటే ఆటోమేటిక్గా అదంతా వెయిట్ ఏం పడదు దానికి. అది అది కూడా లేవనికి ట్రై చేస్తుంటుంది.
అదే అదే.
మొత్తం లేవనికి ట్రై చేస్తుంటే ఏదైనా బోన్స్ ఇరిగినప్పుడు మాత్రం అది లేవనికి ట్రై చేయదు, అప్పుడు మనకు అర్థమైపోతుంది.
ఆ.
కాల్షియం డౌన్ అయిన దానికి బోన్స్ అయితే మిరిగిపోవు కదా, డౌన్ అయితే కాబట్టి అది కొద్దిగా సపోర్ట్ చేస్తుంది.
ఉమ్. అదే అదే. cow lifting stand మీద పెడితే ఆవులు ఎన్ని రోజులకు రికవరీ కావచ్చు? మీరు మీ అయినాయి అన్నారు కదా.
నాదైతే టూ నుంచి త్రీ డేస్లో రికవర్ అయినా.
ఉహు. ఏ విధంగా ఫీడ్ ఇచ్చారు దీంట్లో పెట్టిన తర్వాత?
దానికి పెట్టినాక మళ్ళీ మనము డాక్టర్ ఇస్తాడు కదా మెడిసిన్, అది కంపల్సరీ వాడాల్సిందే.
ఉమ్. ఉమ్.
మనం దాంతోపాటు దాన దాన కుట్టి మినరల్స్ కానీ కాల్షియం ఎక్కియడం కానీ అవన్నీ చేసుకోవచ్చు దీంట్లో పెట్టుకొని.
ఉమ్.
నైట్లో మళ్ళీ మళ్ళీ మనం డౌన్ చేసి పడుకోవాలి, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా దీంట్లో పెట్టొద్దు.
మినిమం ఎంత టైం పెట్టాలి?
టూ త్రీ అవర్స్ పెట్టాలి, మళ్ళీ కింద పెట్టాలి, మళ్ళీ ఒకసారి లిఫ్ట్ చేయాలి. డేలా ఒక టూ టైమ్స్ లిఫ్ట్ చేయాలి, మళ్ళీ పడుకోబెట్టాలి.
ఓకే. అంటే మీరు తీసుకొచ్చేటప్పుడు అక్కడ నుంచి ఫిట్టింగ్ చేసుకున్న తీసుకొచ్చారా, ఇక్కడికి వచ్చినాక
లే ఫిట్టింగ్ చేసుకొని పంపించేసేయండి. ఫిట్టింగ్ చేసి ట్రాన్స్పోర్ట్లో అట్లే ఆటోలో తీసుకొచ్చాం.
ఆటోలో తీసుకొచ్చారు? ఓకే. మీరు ఇప్పుడు dairy farm మీరు నిర్వహిస్తున్నారంటే మీ దగ్గర నేను ఇంతకుముందు చాప్ కట్టర్ చూసిన, ఈ ఈ ట్రావెల్స్ మీ దగ్గర లేదు, ఈ cow lifting stand ఉంది, మీరు మిల్కింగ్ మిషన్ కూడా ఉందా మీ దగ్గర?
అవును, మిల్కింగ్ మిషన్ కూడా ఉంది, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
ఈ ఆవులకు మ్యాట్స్ కూడా వేసుకున్నారా?
ఆవులకు మ్యాట్స్ కూడా తీసుకున్నాము.
ఎందుకు ఇవన్నీ ఉంటే dairy farm సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందా, లేదా మీరు వన్ బై వన్ తర్వాత తెచ్చుకున్నారా ఇవి?
ఇప్పుడు వన్ బై వన్ తర్వాతనే తెచ్చుకున్నా. నా దగ్గర బడ్జెట్ బట్టి నేను one by one one by one తెచ్చుకుంటున్నా.
ఇది ఉంటే బాగుంటుందని.
ఇక నేను ఏదో రియల్ ఎస్టేట్ కాదు, రియల్ ఎస్టేట్ అమౌంట్ ఉంటే ఒకటేసారి వేసుకొచ్చి పెట్టేస్తుంటే. మ్యాట్స్ ఎందుకు తెచ్చుకున్నా అంటే మ్యాట్స్ లేకపోవడం వల్ల దాని పొదుగు పెద్దగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అవుతుందని మ్యాట్ మీద బాగుంటుందని మ్యాట్ పెట్టుకున్నాను.
మ్యాట్స్ కూడా ఇక్కడ నుంచి తెచ్చుకున్నారా మీరు?
ఇక్కడ తెచ్చుకున్నాం, అన్నీ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి,
అన్నీ దొరుకుతాయి మీకు. ఇంకా మీకు dairy farm కు సంబంధించిన ఈ milking machine, trolleys, cow lifting machine, mats అన్నీ ఒక దగ్గరనే ఉంటాయి.
అన్నీ తెచ్చు అన్నీ ఒక దగ్గరనే ఉంటాయి.
ధన్యవాదాలు శివగారు, చాలా మంచి సమాచారం తెలియజేయడం జరిగింది.
నమస్తే.
విన్నారు కదా మన raithu శివగారు చెప్పిన వివరాలు. అయితే cow lifting stand అనేది ఖచ్చితంగా ఈ raithu చెప్పినట్టు ఒక dairy farm లో ఖచ్చితంగా ఉండాలి. ఏది ఉన్నా లేకున్నా ఇది ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే మీరు లక్ష రూపాయలు పెట్టి ఆవును తేవచ్చు, గేదెని తీసుకురావచ్చు.
ఆవును తెస్తాం,
కానీ మీరు ఒక ఇరవై ఐదు ముప్పై వేల కాడ దీన్ని మనం చూసుకుంటే మనము దాన్ని అమ్మేస్తాం, అమ్మేయవలసి వస్తుంది, మన పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
టెన్ థౌజండ్కి అమ్మేస్తామన్న లిఫ్ట్ చేయకపోతే
కాబట్టి ఇది ఉండడం వల్ల మనం ఒక సే raithu సేపు ఒక పదివేలు ఖర్చు పెట్టి మనం ఆవును కాపాడుకోవచ్చు.
raithu సేఫ్.
మా అంటే పదివేలు కావచ్చు, అంతకన్నా తక్కువ కావచ్చు.
అవును,
ఇప్పుడు వెటర్నరీ డాక్టర్ గారి సలహా తీసుకుని ఎంతసేపు మనం ఇవి ఈ స్టాండ్లో దీన్ని పెట్టాలో, ఎంతసేపు దించాలని ఆయన డాక్టర్ గారి సలహా తీసుకుని మెయింటైన్ చేసుకుంటే మనం కాపాడుకునే ప్రయత్నం చేయొచ్చు. మనం లక్షలు కోల్పోవడం కన్నా మనకు ఐదు పదివేలు పెద్ద ఇబ్బంది కాదు కాబట్టి కాపాడుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశం.
ఎప్పటికీ ఉంటుంది.
మీకు ఇంకా పూర్తి సమాచారం ఏమన్నా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ ఉంటే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.